ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే.
ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే.
తీయా తీయని తాయిలమేదో తెచ్చి పెట్టమ్మా.
తీయా తీయని తాయిలమేదో తెచ్చి పెట్టమ్మా.
గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా.
గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా.
చేటలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా.
చేటలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా.
అటకా మీది అటుకుల కుండ అమ్మా దింపమ్మా.
అటుకోనీది అటుకోకుండా అమ్మా దింపమ్మా.
తీయా తీయని తాయిలమేదో తీసి పెట్టమ్మా.
తీయా తీయని తాయిలమేదో తీసి పెట్టమ్మా.
మీరు ఆటలు ఆడి పాటలు పాడి ఇంటికి ఎలా వచ్చినారు?
అలిసి వచ్చాను.
అలసిపోయి వచ్చినారు. అలసిపోయి వచ్చి అమ్మ అమ్మని ఏమని అడిగినారు?
తీయా తీయని తాయిలమేదో తెచ్చి పెట్టమ్మా.
ఆ తీయా తీయని తాయిలం అన్నారు కదా. తీయా తీయని తాయిలం అంటే ఏమి?
లడ్డు.
ఆ laddu, very good. Rasgulla, very good. Mysore pak, very good. రవ్వ లడ్డు, వెరీ గుడ్.
చాక్లెట్.
గులాబ్ జామును, చాక్లెట్లు, ఇవన్నీ కూడా తీయా తీయని తాయిలం. తాయిలం అంటే తినుబండారాలు. తీయగా ఉండే తినుబండారాలను తీయా తీయని తాయిలం అంటారు. సరేనా? గూటిలో ఏముంది?
బెల్లం ముక్క.
ఆ అమ్మ దగ్గర పోయేసి ఏమని అడిగినారు?
బెల్లం
ఆ బెల్లం ముక్కని కొంచెం పెట్టమ్మా అని అడిగినారు. మళ్ళా అటక మీద ఏముంది?
అటుకుల.
ఆ అమ్మని ఏమని అడిగినారు? దించమని చెప్పినారు. అవునా కాదా? ఆ.